జర్నలిస్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం సీతారామ ఎన్ఎస్పి ప్రాజెక్ట్ ల లింక్ కెనాల్ పనుల పురోగతిని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ దత్లో కలిసి ఎన్కూర్ మండలం హిమాం నగర్ వద్ద క్షేత్ర స్థాయిలో తనిఖీలు చేశారు పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు రైతుల సహకారంతో ఎయిర్త్ వాక్స్ పూర్తయినట్లు స్ట్రక్చర్ల పనులు పురోగతిలో ఉన్నట్లు మంత్రి తెలిపారు సుమారు డెబ్బై కోట్ల ఖర్చుతో లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు అని తెలిపారు భూములు కోల్పోతున్న రైతులు బాధపడకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు భూములకు భూ సేకరణ కింద కోల్పోయిన భూమి కాకుండా దాని ప్రభావంతో వ్యవసాయానికి ఉపయోగం లేని భూములు ఉంటే అట్టి రైతులకు న్యాయం చేయాలన్నారు భూ సేకరణ సమస్యలుంటే వెంటనే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురావాలన్నారు పనులు ఆగకూడదని లేబర్ మిషనరీ పెంచి అనుకున్న సమయానికి పూర్తి అయ్యేలా అన్ని చర్యలు చేపట్టాలని తెలిపారు యుద్ధ ప్రాతిపాదికన పనులు కొనసాగించి నెలాఖరుకు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సహకార బ్యాంకు అబార్డు తీసుకుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా కాబట్టి సహకార స్ఫూర్తితో వచ్చినటువంటి సహకార సంఘాలు ఇప్పుడు అంతగా రైతుకు ఉపయోగపడట్లేదనే భావన ఉంది కాబట్టి ఎవరైతే మీ బ్యాంకులో అప్పు తీసుకుంటారో వాళ్ళకే మెంబర్షిప్ సీఈఓ గారు మా ఓట్ల కోసం మెంబర్షిప్ చేర్పించవద్దు ఒకళ్ళు మెంబర్షిప్ చేర్పిస్తే వాళ్ళకి ఇవ్వాలి అందుకని మీ సహకారంలో ఎంత సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటే అందరికీ అప్పి వెళ్ళాలి అప్పివ్వకపోతే మీదే తప్పు మా ఓట్ల కోసం అప్పుడు డబ్బు కట్టి చేరతారు వాళ్ళకి మీరు అప్పివ్వరు దానివల్ల ఉపయోగం ఉండదు కాబట్టి రైతులందరికీ అప్పు వచ్చేటట్టుగా సహకార బ్యాంక్ ప్రయత్నం చేయాలి నబార్డ్కి కూడా చెప్పాం రిజర్వ్ బ్యాంక్ కూడా చెప్పాం ఇంకా ఇవాళ రుణపరపతిని పెంచమని చెప్పాం భవిష్యత్తులో రైతులు ప్రైవేటు వడ్డీకి వెళ్ళని పరిస్థితి రావాలి ఈ రైతుకు రావాల్సినటువంటి రిబేట్ కానీ పావుల వడ్డీ కానీ వీటన్నిటిని కూడా మళ్ళీ రివైవ్ చేసి గత ఆరేడు సంవత్సరాలుగా అవి రావట్లేదు తప్పకుండా వాటిని కూడా మళ్ళీ రివైవ్ చేసి అసలు వడ్డీ లేని రుణం రైతుకు వచ్చేటట్టుగా ఈ ప్రభుత్వం మీకు ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రధానమైనటువంటి బాధ్యత ఆయన ప్రాథమికమైనటువంటి అవసరం ప్రాధాన్యత కలిగినటువంటి సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే రైతుల సబ్జెక్టే అందుకని ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా గతంలో కొన్న ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా ముప్పై వేల కోట్లు రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా రైతులకు ఇవ్వాలి ఎట్లా చేయాలి అని చెప్పి నేను మాట అన్నాను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నెరవేర్చాలి కాబట్టి దయచేసి పంట రుణాలు ముప్పై ఒక్క వేల కోట్లు రేపు ఆగస్టు నెలకల్లా మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం దీని తర్వాత రైతు భరోసా కూడా ఉంది అంటే పంట వేసినటువంటి రైతుకే ఇవ్వమని చెప్పి ఇప్పుడు మాట్లాడినటువంటి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మీ సహకార సంఘంలో నుంచి అభిప్రాయాలు తీసుకున్నాం అదేవిధంగా జిల్లా పరిషత్తుల్లో అభిప్రాయం తీసుకున్నాం రైతు వేదికల్లో కూడా రైతులను కూర్చోబెట్టి అభిప్రాయం తీసుకున్నాం రేపు పదో తారీఖు నుంచి కూడా మంత్రులు అన్ని జిల్లాలకి పోయి రైతులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా రైతు భరోసా ఏర్పాటు చేయాలని రైతులు అందరూ చెప్పింది పంట ఏసినోడికి అందాలి అని చెప్పి రైతులు కోరుకుంటున్నారు కాకపోతే ఇందుట్లో ఆశా ఒకళ్ళు ఉన్నారు పంటేసేవాళ్ళు ఒకరున్నారు రైతు కౌల్దారు రైతుకి ఎట్లా కౌల్దారికి ఎట్లా అది మీరు పరిష్కార మార్గం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రైతు కవులుకి ఇస్తున్నారు రైతుకిస్తే మీరు కవులు మాట్లాడుకునేటప్పుడే అది తగ్గించి మాట్లాడుకోవాలి లేదు మీ ఖాతాలోనే డబ్బు పడాలి అంటే రైతు నొప్పించి చిన్న అఫిడవిట్ తీసుకోవాలి ఒక సంవత్సరానికి నేను దొండపాటి గారి దగ్గర గోపాలకృష్ణ గారి దగ్గర సోమిరెడ్డి గారి దగ్గర కౌలుకి నేను ఇచ్చాను అనే రైతుని మీ పేరు మీద ఉంటే మీ కౌలుదారి ఖాతాలోకి రావడానికి ఒక మార్గం ఉంది దాన్ని మీరు రేపు రైతు సమావేశాల్లో కోలక్షంగా చర్చించి పంట వేసినటువంటి రైతుకే రైతు భరోసా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం